కాత్యాయని మహామాయే భవానీ భువనేశ్వరీ సంసారసాగరే మగ్నం మాముద్ధర కృపామయే. బ్రహ్మ విష్ణు శివారాధ్యే ప్రసాదం జగదంబికే మనోభిలషితం దేవి వరం దేహి నమోస్తుతే. మాయ అనేది సామాన్యమైనది కాదు. అందరినీ ఒక ఆట ఆడిస్తూ ఉంటుంది. దాని నుంచి బయటపడటం ఎంతో కష్టం. యోగులు జ్ఞానులు అయితే దాన్ని తెలుసుకుంటారు. ధ్యానాలు, యోగాలు, తపస్సులు చేసుకొని దాని నుంచి బయటపడి గట్టెక్కుతారు. సత్యజ్ఞానానంద రూపిణి అయిన అమ్మవారిని తెలుసుకుంటారు. మరి సామాన్యుల పరిస్థితి ఏమిటి? వారు మాయ నుంచి తరించటానికి చాలా సమయం పడుతుంది. అలా కాకుండా సామాన్యులు కూడా తొందరగా మాయను దాటి అమ్మను తెలుసుకోవటానికి మార్గమేమైనా ఉందా అంటే ఉంది అని వ్యాసమహర్షి బోధిస్తున్నాడు. ఆ ఉపదేశాన్ని మనం ఈ రోజున అందుకుందాం. దేవీ భాగవతాన్ని వింటున్న జనమేజయుడికి ఒక సందేహం వచ్చి వ్యాసమహర్షిని ఇలా అడిగాడు. ఓ మహర్షి, సకల ధర్మాలకు మూల కారణం సత్యమని శాస్త్రాలు చెబుతున్నాయి కదా. మరి స్వార్థం కోసం కొంతమంది తపస్సులే అసత్యం పలుకుతున్నారు. మరి సత్యం పలికేవాడెవడు? ఎవణ్ణి ప్రమాణంగా తీసుకొని ఆచరించాలి అని అడిగాడు. వ్యాసమహర్షి ఇలా చెప్పాడు. ఓ జనమేజయ, త్రిమూర్తులే కాదు, ఇంద్రుడు మొదలైన దేవతలే కాదు, బృహస్పతి మొదలైన ఋషులే కాదు, ఎవరైనా సరే విరాగులుగా కనిపించినప్పటికీ వికారాలను అనుభవిస్తూనే ఉంటారు. ఎందుకంటే దేహాన్ని ధరించామంటే తప్పకుండా వికారాలను అనుభవించవలసిందే. కనుక అనురాగం కలవాడు ఎంతటి చెడు పనినైనా చేస్తాడు. కారణం లేకుండా కార్యం ఉండదు. కారణానికి సంబంధించిన గుణాలు కార్యానికి సంక్రమిస్తాయని నీకు చాలాసార్లు చెప్పాను. ఆ ప్రకారంగా బ్రహ్మదేవుడు మొదలైన వారు పుట్టటానికి కారణాలున్నాయి. ఆ కారణాలే వారి ప్రవర్తనలో కనిపిస్తాయి. దేహం ఉన్నంత వరకు ఇది తప్పదు. పరోపదేశే విస్పష్టం శిష్టా సర్వే భవంతి చ. పరోపదేశే విస్పష్టం శిష్టా సర్వే భవంతి చ.
విప్లుతి హ్యావిశేషేణ స్వకార్యే సముపస్థితే. ఇతరులకు ఉపదేశం చేసే సమయంలో అందరూ మంచివాళ్లగానే కనిపిస్తారు. సత్యధర్మాలు చెప్పేటప్పుడు ప్రతి ఒక్కడూ నేను మహాపండితుడనే అని అనుకుంటూనే ఉంటాడు. కష్టం కానీ దుఃఖం కానీ తమదాకా వస్తే మాత్రం ప్రతి ఒక్కరూ జారిపోతారు. చక్కగా సత్యధర్మాలను అందరికీ విడమార్చి విపులంగా విస్తారంగా చెప్పినవాడు మాత్రం అవేమీ ఆచరించడు. మునిలాగా మాట్లాడకుండా ఊరుకొని ఉంటాడు. అంటే చెప్పేటప్పుడు ఉన్న వివేకం చేసేటప్పుడు ఉండటం లేదు. అందుచేత ప్రతి ఒక్కరూ ఇదెందుకు జరుగుతోంది, ఇలా ఎందుకు ప్రవర్తిస్తున్నాం అని పరిశీలించుకోవాలి. అప్పుడు ఇది మోహం వల్ల జరుగుతుంది అని తెలుస్తుంది. జన్మతోనే మోహం కలుగుతుందని అర్థమవుతుంది. అందుచేత సంసారమంతా మోహమయమై ఉంది. అందుకే ఈ సృష్టిలో కామక్రోధాలు విడిచిపెట్టినవాడు ఒక్కడైనా నాకు కనిపించలేదు. ఈ సృష్టి, ఈ ప్రపంచము ఎప్పుడూ ఇలాగే ఉన్నాయి, మరో విధంగా ఉండదు. ఇది మంచి చెడులతో కూడుకొని ఉంటుంది. ఇది ఇలాగే ఉండాలి అని మనం అనుకోకూడదు. ఇది జగన్మాత శాసనం. దీనిని ధిక్కరించటానికి, విమర్శించటానికి మనకు అర్హత లేదు, మరో మాటే లేదు. చక్కగా నడుచుకొని తరించాలి అంతే. విష్ణుమూర్తి అంతటి వాడే మారు మాట్లాడుకోకుండా అమ్మ మాట విని నడుచుకున్నాడు. ఒకసారి విష్ణుమూర్తి దారుణమైన తపస్సును చేస్తున్నాడు, మరొకసారి యాగాలు చేస్తున్నాడు, ఇంకోసారి రాక్షసులతో యుద్ధాలు చేస్తున్నాడు, మరొకసారి లక్ష్మీదేవితో కలిసి విహరిస్తున్నాడు. లోకక్షేమం కోసం అవమానాలు కూడా భరిస్తున్నాడు. ఒకసారి యుద్ధంలో ఓడిపోతున్నాడు, మరొకసారి గెలుస్తున్నాడు. అలాగే సుఖాలను అనుభవిస్తున్నాడు, దుఃఖాలను కూడా అనుభవిస్తున్నాడు. శివుడు కూడా అంతే, ఇంద్రుడు అంతే, దేవతలు మునులు అంతే. వీరు పడే ఈ యాతనలన్నీ సంసారం వల్ల ఏర్పడిన యాతనలే. వీరు ఆయస్సు ఉన్నంత వరకు జీవిస్తారు.
తర్వాత మరణిస్తారు, మళ్ళీ జన్మిస్తారు. ఇలా ఎప్పుడూ జరుగుతూనే ఉంటుంది. అందుచేత దేహాన్ని ధరించిన వారందరికీ కామము, క్రోధము అనే భావాలు సహజంగా ఉంటాయి. అవి దేహధారివి అంటే పెట్టుకొనే ఉంటాయి, దేహధారిని అనుసరించుకొని ఉంటాయి. కనుక దేవతలు ఇలా చేశారే, మునులు అలా చేశారే అని ఆశ్చర్యపోవలసిన పని లేదు. ఈ ప్రపంచమంతా కామక్రోధాల కలయికతో నిరంతరం సాగుతూనే ఉంటుంది. ఇలాంటి జగత్తును చూసి నువ్వు ఆశ్చర్యపోవలసిన పని లేదు. కనుక పరమార్థాన్ని తెలుసుకొని ఈ కామక్రోధాల నుంచి విముక్తి పొందాలి. ఇలా విముక్తి పొందినవాడు నాకు ఈ సంసారంలో ఎక్కడ కూడా కనిపించలేదు. సంసారం అనేది రాగము, లోభము, మోహము, మదము, మాత్సర్యము మొదలైన వాటితో కూడి ఉంటుంది. ఇలాంటి ఇరకాటంలో కూడా ఉన్న సంసారంలోకి దిగినవాడు మళ్ళీ ముక్తి ద్వారాన్ని చూడటం చాలా కష్టం. అందుకే ఉత్తమమైన వాడు ఏం చెయ్యాలి అంటే ఈ సంసారంలో ఇరుక్కోకూడదు. ఈ సంసారం నుంచి తప్పించుకోవటానికి సకల ప్రయత్నాలు చేయాలి. వైరాగ్యాన్ని కలిగి ఉండి సంసారం నిస్సారమని తెలుసుకోవాలి. ఆరాధయేన్ మహేశానీం ఆరాధయేన్ మహేశానీం సచ్చిదానందరూపిణీం తస్యా యా గుణతశ్చన్నం జగదేతచరాచరం జగదేతచరాచరం. అలా వైరాగ్యాన్ని వృద్ధి చేసుకున్నవాడు సచ్చిదానంద స్వరూపిణి అయిన త్రిపుర సుందరి అయిన శ్రీ లలితాదేవిని ఆరాధించాలి. ఆ త్రిభువనేశ్వరి యొక్క మాయాశక్తితోనే ఈ జగమంతా ఆవరించబడింది. కనుక ఈ మాయ నుంచి బయటపడాలి అంటే మహామాయ అయిన అమ్మవారిని ఆరాధించాలి. ఎందుకంటే మహామాయే మాయను సృష్టించింది. కనుక దీని నుంచి ఆ తల్లి ఒక్కతే విముక్తి కలిగించగలదు. ఆ తల్లిని ఆశ్రయించటం కన్నా మరో మార్గమే లేదు. ఆ జగదంబ అనుగ్రహము కలిగేంతవరకు ఆమెను ఆరాధిస్తూ ఉండవలసిందే. ఆమె అపారమైన దయ కలది. అందుచేత కపటం లేని భక్తితో నిర్మలంగా స్వచ్ఛంగా ఆరాధించాలి. అప్పుడు ఆ తల్లి వెంటనే కరుణిస్తుంది, దుఃఖాలు తొలగిస్తుంది, సుఖాలను అందిస్తుంది, జీవన్ముక్తిని కూడా ప్రసాదిస్తుంది. అందుచేత మానుష్యం దుర్లభం ప్రాప్య సేవితా న మహేశ్వరీ నిశ్రేణికాగ్రాత్ పతితా అత ఇత్యేవ విద్మహే. మానుష్యం దుర్లభం ప్రాప్య సేవితా న మహేశ్వరీ నిశ్రేణికాగ్రాత్ పతితా అథ ఇత్యేవ విద్మహే. అతి దుర్లభమైన మానవ జన్మను పొంది కూడా జగదీశ్వరుని తెలుసుకోకుండా ఉన్నవారు, సేవించకుండా ఉన్నవారు, ఎంతటి ఘనకార్యాలు చేసి ఉన్నవారే సరే నిచ్చెనపై నుంచి క్రింద పడ్డ వారిలో సమానమైన వారు అవుతారు. పర్వత శిఖరం పైకి వెళ్ళి అక్కడి నుంచి కాలు జారి క్రింద పడిన వారు అవుతారు. ఇదే మాయను దాటి ముక్తిని పొందటానికి గల ఉపాయం. ఈ ఉపాయం తప్ప మరో ఉపాయమే లేదు, మరో మార్గమే లేదు. కనుక బుద్ధిమంతుడు ముక్తిని పొందాలి. అమ్మను పూజించటం కన్నా మించిన మరో మంచి మార్గమే లేదు. అందుచేత మతిమంతుడు జగదేక మాతను అర్చించి, పూజించి, సేవించి ఆ తల్లి దయకు తప్పకుండా పాత్రుడు కావలసిందే. ఈ విశ్వం మూడు గుణాలతో కూడి అహంకారంతో నిండి ఉన్న మాట నిజమే. అలాగే ఇదే విశ్వం సత్యంతో బద్ధమై ఉంది. అందుచేత సత్యానంద స్వరూపిణి అయిన అమ్మవారిని సేవించని వాడు ముక్తుడేలా అవుతాడు? ముక్తుడు కాడు. కనుక అమ్మవారిని సేవించి తరించాలి. జగన్మాత సత్యరూప సత్యసంధ పరబ్రహ్మ స్వరూపిణి నిత్య సత్యమై ఉంది. కనుక ఆ తల్లినే ప్రమాణంగా తీసుకోవాలి. ఆ తల్లి మాటలనే ఉపదేశంగా గ్రహించాలి. ఆ తల్లి చెప్పినట్టుగానే నడవాలి. ఎందుకంటే ఆ తల్లి ఏ గుణాలు లేని నిర్గుణ, ఏ ఆకారము లేని నిరాకారం, నిరహంకార, నిరాధార, నిర్వికార లౌకికానందం క్షణం మాత్రమే ఉంటుంది. లౌకికానందం పరమానందమే శాశ్వతంగా ఉంటుంది. అదే నిత్యమై ఉంటుంది, సత్యమై ఉంటుంది. ఆ పరమానందాన్ని జగన్మాత మీ అందరికీ కూడా అనుగ్రహించుగాక. శ్రీమాత్రే నమః.